రైల్వే స్టేషన్ అందరికీ తెలుసు. ఇంతకుముందు ఒక మాట మాట్లాడాను, రైల్వే స్టేషన్ అందరికీ తెలుసు. కానీ ప్రయాణం చేసేటప్పుడు ఎవరి బంధువులతో వాళ్ళు సంచులు అవి చూసుకొని మాట్లాడుకుంటుంటాం. రైలు వచ్చింది అనగానే గబగబ గబగ లేచిపోయి రైలు వచ్చింది రైలు వచ్చిందని హడావుడి పడుతుంటాం కదా. ఇప్పుడు హడావుడి ఉందా ఇక్కడ? ఒక పక్క రైలు సౌండు, ఒక పక్క జనం సౌండు, ఒక పక్క దొంగల సౌండు, ఇన్ని ఉంటాయి. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై. శ్రీ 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 దయానంద షేక్ బురానుద్దీన్ సద్గురు ప్రభుల యొక్క 52వ వార్షిక ఆరాధనకి అధ్యక్షత వహించినటువంటి అచలానంద షేక్ అబ్బాస్ రాజయోగి గారి పాదపద్మములకు నమస్కరిస్తూ నేను కొన్ని మాటలు ఈ సందర్భంగా చెప్పాలని నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి, అలాగే ఉపాధ్యక్షులకి, సభను అలంకరించిన పెద్దలకు కూడా ద్వాదశ వందనాలు సమర్పించుకుంటూ చెప్పుకుంటున్నాను. ముందుగా శివరామ దీక్షితులు కందార్థాల్లో చెప్పినటువంటి ఒక పద్యం చదువుకొని, పెద్దల నెవరిని చూచిన ముద్దుగా మాట్లాడి వారు ముదముద చెప్పే శుద్ధుల కడ్డము చెప్పక ఒద్దికగా మురక్కి వినుము ఓ సత్యమతి,
ఓ పుణ్యతమ.
ఓ పుణ్యతమ. మీకు అర్థమైపోయింది ఇంకా ఈ పద్యం ద్వారా ఎవరు నిశ్శబ్దంగా ఖచ్చితంగా ఉంటారు. ఒక మూడు ముచ్చట్ల గురించే చెప్తాను నేను. ఒకటి నిరాకారము, ఒకటి నిరాకారము, ఇంకొకటి నిర్వికారము, ఇంకొకటి ఏంది నిర్వికారము, ఇంకొకటి నిరామయము. ఈ మూడు ముచ్చట్లే మనం చెప్పుకుందాం. అయితే ఆకారము దేనికుంది? ఎరుకకుంది. వికారము దేనికుంది? ఎరుకకుంది. మరి ఇంత అని పరిమితం దేనికుంది? ఎరుకకుంది. మరి నిరాకారం దేనికుంది? పరిపూర్ణానికి ఉంది. వికారం దేనికుంది? నిర్వికారం పరిపూర్ణానికి ఉంది. నిరామయం దేనికుంది? పరిపూర్ణానికి ఉంది. ఈ రెండింటి గురించి మనకు అచల సిద్ధాంతంలో చెప్పుకునే విషయం. ఈ రెండు సిద్ధాంతాల గురించి మనం వింటూనే ఉంటున్నాం, మనం చెప్పుకుంటూనే ఉంటున్నాం. ఈ ఒక్కటి ఇప్పటి జనరేషన్ ఎలా ఉందంటే మోడర్న్ జనరేషను, కంప్యూటర్ జనరేషను, మూస పద్ధతిలో చెప్పుకుంటూ పోతున్నాం, చెప్పుకుంటూ పోతున్నాం, చెప్పుకుంటూ పోతున్నాం. కానీ ఇదే విషయాన్ని ఏది కంప్యూటర్ యుగంలో ఉన్నటువంటి కొత్త వాళ్ళకు అర్థమయ్యే విధంగా మనం చెప్పుకోవాలి. ఇంతకుముందు మిట్టపల్లి నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి రాజయోగి గారు చెప్పారు, మనము కాలిన విత్తనాలు అనేది. మరి అబ్బాసయ్య గారు దరిదాపు 53 సంవత్సరాల నుంచి, అంటే కనీసం 50 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆరాధన కార్యక్రమాలు చేస్తూ గంట గంటంబావు మనకు చెప్పారు. గంట గంటంబావు 50 ఏళ్ల నుంచి ఒకే విషయం చెప్పారు, ఇక రెండో విషయం చెప్పలే, ఒకే విషయం మనకు చెప్పారు. 50 సంవత్సరాల నుంచి విన్నటువంటి మనం ఇప్పుడు ఏంచిన విత్తనాలా పచ్చి విత్తనాలవా అంటే ఏగుతున్నటువంటి విత్తనాలు కూడా దీంట్లో ఉన్నాయి 50 ఏళ్ల నుంచి. ఇంకా ఏగే విత్తనాలు కూడా దీంట్లో ఉన్నాయి 50 ఏళ్ల నుంచి. ఏగినట్టు ఏగనట్టు ఉన్న విత్తనాలు కూడా దీంట్లో ఉన్నాయి. పూర్తిగా ఏగిన విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి మదనష్టం అయిపోయినాయి. మదనష్టం అంటే మీకు అర్థమైందా? అది మొలకెత్తదు. మదనష్టం అంటే మొదలికి నష్టం జరిగింది. మదనష్టం కావటానికి ఎవరైనా వస్తున్నారా ఇక్కడికి? మొదలుకి నష్టం కావాలమ్మా, మొదలకి మనం నష్టంగా అయిపోవాలి, మళ్ళీ జన్మ లేకుండా కావాలి, జన్మ రహితం కావాలి. మామూలు మాట కాదు ఈ మాట, మొదలష్టం మాట మామూలుది కాదు. మొదలుకే నష్టం కావాలి. మరి రూపం ఉన్నటువంటి ఈ ప్రపంచాన్ని చూస్తే, ఎరుకని చూస్తే, మరి రూపం ఉన్నటువంటి ఇవన్నీ రూపాలు ఉన్నాయి అందరికీ, మనందరికీ రూపాలు ఉన్నాయి. చెట్టుకు రూపం ఉంది, పిట్టకు రూపం ఉంది, గుట్టకు రూపం ఉంది, పొట్టకు రూపం ఉంది, పుట్టకు రూపం ఉంది, తట్టకు రూపం ఉంది. రూపం ప్రపంచం మొత్తం రూపంతో కూడుకొని ఉంది. రూపంతో ఉన్నటువంటిదే ఎరుక, విశ్వం, నేను, నువ్వు. ఈ విశ్వము, ఈ ఎరుక, నువ్వు, నేను అనే దాని గురించి ఒక విషయం రూపం లేని దాని గురించి చెప్పాలి అంటే రూపం ఉన్న దాని గురించే చెప్పాలి. ఎందుకని అది లేదు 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 లేదని 100 రూపాయలకు 95 పైసలు రూపం లేని దాని గురించి చెప్పాలంటే దానికి రూపం లేదు, దానికి గుణం లేదు, దానికి శబ్దం లేదు, దానికి స్పర్శ లేదు, ఇదే చెప్పాలి. అంటే ఎరుకను బాగా పరిశీలన చేసి దాంట్లో ఏమీ లేదు అనే విషయాన్ని చెప్పటానికి ప్రయత్నం చేయటమే విషయం. మరి ఆ విషయంలో ఎరుకని ఎంత క్షుణ్ణంగా పరిశీలించాలి, ఎంత తీక్షణంగా పరిశీలించాలి, ఎంతో ఇదిగా పరిశీలించాలి. ఎరుక ఎనిన బ్రహ్మమని, బ్రహ్మం అంటే నాలుగు తలల బ్రహ్మం అని, ఎరుక ఎనిన మాయయని, ఎరికే నీవున్, ఎరుక ఎనిన ఈశ్వరుడని, ఎరుక ఎనిన నీవు విశ్వము ఎల్లన్ అని భాగవతుల కృష్ణదేశికుల వారు చెప్పారు. ఎరుక అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, నువ్వు, నేను, శరీరము, శరీరదారులైనటువంటి వారందరూ కూడా. మరి వచ్చిన గమ్మత్ ఏంటి అంటే ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తున్నాం, 50 ఏళ్ళ నుంచి వస్తున్నాం. అంటే 50 ఏళ్ళ నుంచి మనం వస్తున్నాం. అయ్యగారు ఎంతో శ్రమకు వచ్చి చెప్పారు. అయ్యగారు చెప్పింది చెప్పినట్టు ఎంతమందికి వచ్చు? లేదండి, మళ్ళీ ఒకసారి అయ్యగారు చెప్తే వినాలని ఉంది. 50 ఏళ్ళ నుంచి వింటున్నాం కదా, మనం ఎంతవరకు వంట పట్టించుకున్నాం? టైము లేదు మనకు. ఇంతటి మహానుభావులు చెప్తున్నారు, అయ్యగారు మన కోసం చెప్తున్నాడు, 50 ఏళ్ళ నుంచి చెప్తున్నాడు. ఎంతవరకు మనం వంట పట్టించుకున్నాం? 50 ఏళ్ళు అంటే మనం వస్తుంది 40, ఏదో 35 ఉండే, 50 అయిపోయింది, నా 85 ఏళ్ళు అయింది. 85 ఏళ్ళలో మనం ఎంతవరకు వంట పట్టించుకున్నాం? తిన్నదే తింటున్నాం, విన్నదే వింటున్నాం, నిద్రపోయిందే నిద్రపోతున్నాం. కానీ తిన్నది తిన్నా, నిద్రపోతున్నా గురువులు అన్నది పట్టుకోవాలి. గురువులు అన్నది ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళే ఇక్కడికి ఏది పెంక మీద పడ్డ విత్తనం అది ఏగాలి, ఏగిపోవాలనేది ఉండాలి. మరి అలాంటి భక్తులు అందరూ కూడా భగవద్గీతలో చెప్తారు, 7వ అధ్యాయంలో 16వ శ్లోకం, చతుర్విధ భజంతే మాం జాన సుకృతోర్జున ఆర్తి జిజ్ఞాసు రద్దార్థి జ్ఞాని చ భరతర్షభ. మరి ఇక్కడికి వచ్చారు, గురుగారి దగ్గరికి వస్తే మాకు పుణ్యం జరుగుద్ది అనేది కరెక్ట్ జరుగుద్ది. గురువుగారి దగ్గరికి వస్తే మాకు మా వ్యాపారం మంచిగా అయింది. నాలుగు రకాల చెప్పాం కదమ్మా, నాలుగు రకాల భక్తులు. ఒకలేంది ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులు. ఆర్తులు గురుగారి దగ్గరకు వస్తే మాకు కష్టాలు పోతాయి, మాకు పుణ్యం లభిస్తుంది, మా పాపం పోద్ది అని. ఇంకో రకం వాళ్ళు ఏంటి, గురువుగారి దగ్గరకు వస్తే మా వ్యాపారం పెద్దగా అయింది, మా ఉద్యోగం ప్రమోషన్ వస్తుంది అనుకున్న వాళ్ళు ఇంకో రకం. ఇంకో రకం ఏంటి, ఆ గ్రంథం ఈ గ్రంథం చదివి ఆ గుడికి ఈ గుడికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గర పోయి అక్కడ లేనిది ఇక్కడ ఏముంది తెలుసుకోవాలి అని వచ్చేవాళ్ళు జిజ్ఞాసులు. ఎక్కడున్నా ఏమున్నా ఉన్నది పరిపూర్ణం లేనిది ఎరకని అయ్యగారు ఎప్పుడో చెప్పారు, దాని మీద మాకు విశ్వాసం ఉంది కదా అని ఏకచిత్తంగా ఉండి వచ్చినటువంటి జ్ఞానులు కొంతమంది. అంటే నాలుగు రకాల భక్తులు, గురు భక్తులు ఇక్కడికి వచ్చున్నారు. ఈ నాలుగు రకాల గురు భక్తులు చేయాల్సిన పని ఏమిటంటే, మా యొక్క కష్టాలు పోవాలి అనుకోవటం కాదు, మాకు దాని నుంచి ఎక్కడికి రావాలి, మాకు లాభాలు రావాలి ఆ స్థితికి రావాలి. దాని నుంచి ఎక్కడికి రావాలి, జిజ్ఞాస స్థితికి రావాలి. దాని నుంచి ఎక్కడికి రావాలి, జ్ఞాని స్థితికి రావాలి. అప్పుడు జ్ఞాని స్థితికి వచ్చి ఈ యొక్క విశ్వాన్ని, ఈ యొక్క ఏది ఎరుకని ఎలా ఉంది, ఆ ఎరుక లేనిది ఎలా లేకుండా అయింది, ఉన్నది ఎలా ఉంది అనేది మనం గుర్తుపట్టుకోవాలి. ఇక్కడ మనం అనుకుంటున్నాం నేను పుట్టాను అని. పుట్టాము, అందరం పుట్టి ఇక్కడే ఉన్నాం. కానీ పుట్టక ముందు కూడా ఉన్నాం, పుట్టి ఉన్నాం, శరీరం వదిలిపెట్టినాక కూడా ఉంటాం. అంటే నువ్వు పుట్టి ఉన్నావా, సచ్చినాక ఉండవా అంటే చెప్పాలి ఎవరైనా. ఇప్పుడు పుట్టిన ఇప్పుడు ఉన్నాం, సచ్చినాక ఉంటావా ఉండవా? ఉంటాం. కరెక్ట్ చెప్పింది. ఎందుకు ఉంటాం? ఎందుకుంటామంటే జన్మ రహితం కాదు కాబట్టి, కాలేదు కాబట్టి ఉంటాం. ఎలా ఉన్నాం అనేది మనం పరిశీలన చేసుకోవాలి. పుట్టకముందు ఎలా ఉన్నాం, పుట్టినాక ఎలా ఉన్నాం, శరీరం వదిలిపెట్టినాక ఎలా ఉన్నాము, పరిశీలన అవసరం. పరిశీలన అంటే ఉత్తగానే చెప్పడం కాదు. భగవద్గీతలో చెప్పాడు కృష్ణ పరమాత్మ 2వ అధ్యాయంలో 27వ శ్లోకం, జాతశ్రీ ధ్రువమృత్య ధ్రువం జన్మ మృతస్య తస్మాత్ పరిహారార్థం నత్వం శోచితు మహర్షది. పుట్టినవాడికి చావు తప్పదు, చచ్చిన వానికి జన్మ తప్పదు.
మధ్యలో ఇలా రాకూడదు. పుట్టినవాడికి జన్మ తప్పదు, చచ్చిన వానికి, పుట్టినవాడికి మరణం తప్పదు, చచ్చిన వానికి జన్మ తప్పదు. ఎందుకో కంటిన్యూషన్లో తప్పది, ఒకటనపోయి ఒకటి అంటాం. ఎలా పంచభూతాత్మకమైనటువంటి శరీరం, దీని గురించి కొద్దిగా చెప్పి నేను ఎలా అప్పుడున్నాం, ఎలా ఇప్పుడున్నాం, ఎలా ఉంటాం. ఇది ఉన్నది సాకారం కనబడుతుంది, లేనిది నిరాకారం కనబడింది. ఆ కనబడింది ఎలా ఉన్నాం, కనిపించేది ఎలా ఉన్నాం, మళ్ళీ కనబడింది ఎలా ఉన్నాం, ఇది పరిశీలన. పంచభూతాత్మకమైనటువంటి శరీరము పంచభూతాలతో తయారు కాబడింది. అంటే పంచభూతాలు అనగా ఏమిటి? ఎవరైనా ఒకరు చెప్పండి. రైట్. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ. ఇప్పుడు ఆకాశము మీకు కనబడుతుందా చెప్పండి? కనబడతలేదు. వాయువు మీకు కనబడుతుందా? కనబడతలేదు. అగ్ని మీకు కనబడుతుందా? కనబడుతుంది. మంట కనబడుతుందా? మంట కనబడుతుంది. కానీ అది కనబడుతుంది. జ్వరం వచ్చినప్పుడు అబ్బాబాబా ఆయనకు ఎంత నిప్పులా కాలిపోతుంది అంటే మనం పట్టుకొని చూసినా కూడా నిప్పులా కాలిపోతుంది. కానీ థర్మామీటర్ పెడితే ఎంత ఉన్నది అనేది అప్పుడు తెలుస్తుంది. అంటే ఆ యొక్క అగ్ని అక్కడ కనబడతలేదు. అగ్ని కనబడుతుంది, కనబడతలేదు. ఆకాశం అయితే కనబడతలేదు, వాయువు అయితే కనబడతలేదు. ఇది అగ్ని కనబడుతుంది ఒకప్పుడు, ఒకప్పుడు కనబడతలేదు. మరి నీళ్ళు కనబడుతున్నాయి బ్రహ్మాండంగా, ఎక్కడ చూసినా నీళ్ళే, నీళ్ళు కనపడకుండా లేవు. భూమి ఇగో కనబడుతూనే ఉంది. అయితే ఈ యొక్క పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఆత్మ నుండి ఉద్భవించింది. మనకందరికి వచ్చినటువంటి పద్యమే. ఆత్మ నుండి ఏక ఆకాశముదయించ ఆకాశమందున ఇవన్నీ వచ్చు మనకు. ఈ భూమి నుండి ఓషధాలు, ఓషధాల నుండి మరి జంతు జాలాలు, యుగ జగాలు పరమాత్మ మాయ వలన కలిగినాయి కదా. ఈ జన్మకు, నా జన్మ కంటే ముందు 3 నెలల ముందు మా నాన్నగారి శరీరములో వీర్య రూపంగా నేనున్నా.
మరి ఆ వీర్య రూపం ఎలా వచ్చింది అంటే మా నాన్నగారు ఆహారం తీసుకోవటం వల్ల వచ్చింది. ఆ ఆహారం దేనివల్ల వచ్చింది? ఆహారము ధాన్యం వల్ల, మొక్కల వల్ల వచ్చింది. ఆ మొక్కలు దేనివల్ల వచ్చాయి? భూమి వల్ల వచ్చినాయి. ఆ భూమి దేనివల్ల వచ్చింది? నీరు వల్ల వచ్చింది. ఆ నీళ్లు దేనివల్ల వచ్చాయి? అగ్ని వల్ల వచ్చింది. ఆ అగ్ని దేనివల్ల వచ్చింది? వాయువు వల్ల వచ్చింది. ఆ వాయువు దేనివల్ల వచ్చింది? ఆకాశం వల్ల వచ్చింది. ఆ ఆకాశం దేనివల్ల వచ్చింది? ఆత్మ వల్ల వచ్చింది. అంటే అప్పుడు ఉన్నానా లేదా? నిరాకారంగా నేనున్నా. ఆ ఉన్న నేనే ఈ పరిమాణంతో మా నాన్న శరీరంలో వచ్చి వీర్యం అయ్యి మా అమ్మ గర్భంలో ప్రవేశించి పిండ రూపం దాల్చి నేను జన్మనెత్తాను. ఈ జన్మనెత్తిన నేను మళ్ళీ ఏ రూపంగా పోతా? భూమి నుండి నీరు, నీరు నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి ఆకాశము, ఆకాశం నుండి ఆత్మ. మరి ఈ ఆత్మ మూలం కలిగిందా మూలం లేదా అంటే మనకు ఉపదేశం ఇచ్చినప్పుడే చెప్పిండు, మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు. మరి ఈ ఏమి లేని శరీరం ఎట్లా అంటే రూపము కలిగినటువంటి శరీరము రూపము లేనిది కావాలి. ఏది? వికారము కలిగినటువంటి శరీరము, వికారం అంటే ఏంది? మార్పు, చేంజ్, చేంజ్ అవుతుంటుంది శరీరం ఎప్పటికప్పుడు వికారంతో. ఏది చిన్న, ఏది బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము, ఇలా ముసలితనము, మరణము, మరణం తర్వాత జన్మము, ఇలా ఈ వికారాలు లేకుండా కావాలి. ఏది? ఎరుక. మరి పరిమితమైనటువంటి ఎరుక అమ్మా, పరిమితమైనటువంటి ఎరుక నీకెళ్ళ చూసి చెప్తున్నాను, నువ్వు నాకెళ్ళి చూస్తలేవు. పరిమితము అయినటువంటి ఎరుక అపరిమితమై ఉన్నది. నేను అపరిమితమై ఉన్నాను, ఈ ఆలు అపరిమితమై ఉంది, ఈ సిటీ అపరిమితమై ఉంది, హైదరాబాద్ అపరిమితమైంది, దేశం అపరిమితమైంది, ఖండాలు అపరిమితమై ఉన్నాయి. అపరిమితము కానీ నిరామయము ఏదైతే ఉందో అది పరిపూర్ణము. పరిపూర్ణానికి నిరాకారము, రూపము లేదు. పరిపూర్ణము ఏది? చేంజ్లెస్, నిర్వికారము, వికారము లేనిది పరిపూర్ణము. పరిపూర్ణము నిరామయము, అంతటా సూది బుచ్చ సందు లేకుండా అంతటా ఉన్నటువంటి ఆ పరిపూర్ణం ఏదైతే ఉందో ఆ పరిపూర్ణ పరభావంలో మనం ఉండాలి. అబద్ధాన్ని నిజం అనుకుంటున్నాము, నిజాన్ని అబద్ధం అనుకుంటున్నాము. అబద్ధమైన నేను లేకుండా చేసుకోవాలి, కనబడని నిజమైన పరిపూర్ణాన్ని ఉండనని ఆ పరిపూర్ణ భావంలో మనం ఉండాలి. ఇప్పుడు అబద్ధాన్ని నిజం, నిజము అబద్ధం. చెట్టును చూసినాము కరెక్ట్ అంటున్నాము, చెట్టులాగా మనం ఉంటే తలకిందులు అంటున్నాము. అంటే చెట్టు ఉన్నట్టే ఉన్నాం, ఏర్లు పైకున్నాయి, ఎంట్రుకల ఏర్లు ఆకాశంలో, మన ఏర్లు ఆకాశంలో ఉన్నాయి, చెట్టు ఏర్లు భూమిలో ఉన్నాయి, అంతే తేడా. అయితే ఈ అబద్ధమైనటువంటి ఈ విషయాన్ని గురువు వలన గుర్తెరిగి యథార్థమైనటువంటి విషయం ఏదైతే ఉందో ఆ యథార్థానికి మనం కర్మోన్ముఖులమై ఆ విషయాన్ని తెలుసుకొని ఈ జన్మని సార్థకం చేసుకోవాలని కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకి తర్వాత ఒక చిన్న మాట. ఎందుకంటే మేము గురుగీతా శతకం అని మన ఇది శాఖ నుంచే ఒక శతకం విడుదలైంది. ఇది పోయిన సంవత్సరం 2004 సెప్టెంబర్లో మల్లెపల్లి విడుదల చేసినాం. దాన్ని అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో గ్రాఫిక్స్, వీడియో అవి చేయడానికి అంటే 2 నెలలు పాడటానికి, ప్రాక్టీస్ చేయడానికి అవి ఒక 2 నెలలు, రికార్డ్ చేయడానికి అవి ఒక 15 రోజులు, ఈ వీడియో చేయడానికి ఒక నెల 15 రోజులు, మొత్తం 4-5 నెలలు పట్టింది. 1,00,000 రూపాయల ఖర్చు అయింది. అయినా పర్వాలేదు అని దాన్ని చేయించాము. త్వరలో ఏది వారం రోజుల్లో కానీ 10 రోజుల్లో కానీ సద్గురు సేవ ఫౌండేషన్ అనే యొక్క ఛానల్లో యూట్యూబ్లో వస్తుంది. మీరందరూ చూడండి. చూసి మన యొక్క సాంప్రదాయాన్ని, మన యొక్క పీఠాన్ని మనం బలపరుచుకొని మరి అచల సిద్ధాంతం కోసం మన సమాఖ్య వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. ఆ సమాఖ్య పెద్దలైనటువంటి మరి వెంకటరెడ్డి, మద్దల వెంకటరెడ్డి అయ్య గారికి మరి ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ పాట పాడింది సమాఖ్య కోశాధికారి బండి చక్రపాణి గారు పాడారు, మా అమ్మాయి కూడా పాడింది. అవన్నీ మీరు విని నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొక్కసారి ద్వాదశ నమస్కారాలు. జై గురుదేవ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.